ఇక్కడ పూజ ప్రసాదాలు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా బీజేపీ అడ్డుపడుతోందని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన బిల్లులను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆమోదించడం లేదన్న ఆయన బీసీ రిజర్వేషన్లను అడ్డుపడుతున్న బీజేపీకి వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలన్నారు. వరంగల్ జిల్లా హన్మకొండలో ఇందిరమ్మ గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి లబ్ధిదారులతో కలిసి ఇళ్ల లోపలికి వెళ్లి వసతుల్ని పరిశీలించారు. లబ్ధిదారుల్ని పారదర్శకంగా ఎంపిక చేశామన్న మంత్రి ఏ పార్టీ కార్యకర్తని కూడా చూడలేదని తెలిపారు.
ఆనాటి ప్రభుత్వాన్ని అసహించుకున్న ఇంకా నిస్సి.
వెళ్తే టీ మరుగుతుందా? హ్యాండ్ బ్యాగ్ ఒకటే,
అలా పెద్ద బ్యాగ్ ఉంచి పట్టుకెళ్ళడా
పెద్ద బ్యాగ్ ఉన్నాయి ఉంచి మరి ఈరోజు రాత్రికి రావాలి కదా మరి.
కదా. చూడే మరగదా
ఇంకొంచెం మరగ
గట్టి తాగలేకపోతే నాన్న
లేపేసమంటారు కదా. ఏమమ్మా సరిపోలేదా?
టీ కొంచెం.
టీ తీసుకో, పౌడర్ డ్రైవా. రాఖీ కట్టడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ తర్వాత ఈవెంట్ ఒకటి ఉంది, ఈవెంట్ కూడా వెళ్తాను. ఈవెంట్ కూడా ఉందన్నమాట, చూపిస్తాను ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేసి క్వార్టర్ లేదు సిక్స్ అవుతుంది కదంసి. ఈవెంట్ ఉందని తీసుకుని ఇంకా మార్నింగ్ సరికి ఇంకా బయలుదేరాల్సి వస్తుంది అనమాట. రాఖీ కట్టేసి ఇంకా నా ఈవెంట్కి అయితే వెళ్ళిపోతాను. పాలకొండలో బ్యాగ్స్ అయితే ఉన్నాయి, అవి తీసుకొని ఇంకా నేను వెళ్ళవలసిన లొకేషన్కి అయితే వెళ్తాను అనమాట. మార్నింగ్ సరిగా పాలకొండ ఎలా ఉంది, పోతకు వేడి అయిపోయి ఎంతకు వెళ్తాను అసలే తెలీదు.
హాఫ్ అన్ అవర్
మన షాప్కి అయితే వెళ్దాం బ్యాగ్స్ బయటికి తీసుకోవడానికి.
ఈ అన్న ఫ్రూట్ షాప్ తీసాడు.
అవునా, బ్యాగ్ తీసుకోవచ్చు. ఇలా తీసి వచ్చేది కదా, రాదా?
వస్తుంది అదే అదే
ఏయ్.
మరి అడగ
ఇదే బెస్ట్ బూజ్ జడ్ రోడ్ అనేసుకున్నాను.
షార్ట్లు తీసుకోయా.
తీస్తున్నా చూడండి ఎంత చిన్న రోడ్డు, సింగిల్ రోడ్డు. ముందర ఊరు చూపించింటే మీరు ఇంకా చాలా లూప్ లైన్ అనమాట ఇది కదంసి. ఇప్పుడు మనం కరెక్ట్ లొకేషన్కి వెళ్తున్నామో తెలీదు, అడుగురా వంశీ దేనికైనా. చిల్లంకం ఊరు దగ్గరలోకి అయితే వచ్చాము. చెరువు బట్టి బట్టి.
ఇప్పుడే అసునైతే దిగబెట్టేసి వచ్చాను. చిన్నలంకంలో మేకప్ ఈవెంట్ వచ్చిందనమాట. సో మార్నింగ్ సరికి లేచి ఫైవ్కి లేసాను. లేచి సిక్స్ కల్లా అసు వాళ్ళ చిన్నన్నయ్యకి రాఖీ కట్టేసింది. రాఖీ కట్టేసి అక్కడి నుండి ఇంకా చిన్నలంకం వచ్చాము. దగ్గర దగ్గర పాలకొండ నుండి థర్టీ కిలోమీటర్స్ వస్తుంది, థర్టీ మినిట్స్ వస్తుంది. కాకపోతే బాగా లూప్ లైన్, నాకైతే గంట పట్టింది. నైట్ మళ్ళీ నైన్ థర్టీకి కంప్లీట్ అవుతుందంట. ఈరోజు అంతా మ్యాక్సిమం మేకప్ అక్కడేనే. నేను నైన్కి అలా బయలుదేరితే థర్టీ మినిట్స్లో మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేసి ఇంకా అసుని పిక్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే ప్రజెంట్ బూర్జికి సర్బుజ్జికి దగ్గ బూర్జికి దగ్గరలో ఉన్నాను. ఇంకా దిగబెట్టేసి షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చినట్టు మొత్తం షాప్ అయితే తీసేసాను. ఇప్పుడైతే రాఖీలు కట్టుకోవాలి. సో రెండు రాఖీలు అయితే ఉన్నాయి. మా అక్క ఒకటి, మా చెల్లి ఒకటి ఇచ్చారు. సో ఆ రెండైతే ఇప్పుడు కట్టుకుందాం. మనకి కట్టిన వాళ్ళు ఎవరు లేరు, మనమే కట్టుకోవాలి. సింగిల్ హ్యాండ్తో ఎలా కట్టుకోవాలో అర్థం కావట్లే. ఇప్పుడే తిప్పుదాం. కట్టేవచ్చు అనుకుంటున్నా, చూడాలి. ఎవరైనా ఎవరైనా కడితే బాగుండు, బట్ ఎవరు ఇక్కడ లేరు కదా, సో అందుకు మనమే కట్టుకుంటున్నాం. ఓకే, చాలా బాగుంది వినాయకుడు. ఓకే, ఎలా కడతాం ఆయన ఇప్పుడు? మన రాఖీ మనమే కట్టుకుందాం. ఇంకొక రాఖీ కూడా కట్టుకుందాం. ఇది చైన్ సిస్టంలే, ఇది ఈజీగానే కట్టేసుకోవచ్చు. సో రాఖీ మాత్రం చాలా బాగుంది. అసలు ఒక్క ఉండలేకపోతున్నాం, దారుణంగా ఉంది ఎండ అయితే. ఓ కొంచెం ఉంటే పడేది. ఇది కొక్కెమ కాబట్టి పెట్టేయచ్చు అనుకుంటున్నా. వినాయక ఇది కూడా వినాయకుడే, రెండు వినాయకుడులే. వా,
రోడ్డు మధ్యలో ఎవరు?
బస్సు ఎలా వస్తుంది అంత చిన్న దాంట్లో?
అలానే ఆడ బస్తాలు పడేస్తున్నాడు. వంశీ ఇప్పుడే వీడియోలు పంపించింది.
అసునైతే దిగబెట్టేసి ఇప్పుడే వస్తున్నాను. ఈరోజు సండే అనమాట. విజయనగరంలో ఒక ఈవెంట్ ఉంటే దిగబెట్టేసి వచ్చాను. ఇప్పుడు బయలుదేరింది తను, మరి ఏ టైంకి వస్తుందో తెలియదు. ఈవినింగ్ అయితే మళ్ళీ వైజాగ్లో ఇంకొక ఈవెంట్ ఉందన్నమాట. సో అవన్నీ చూసుకుని అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి ఇంకా షాప్ తీయాలి. ఇప్పుడే కోకోనట్ వాటర్ అయితే తాగేసి ఇంకా బయలుదేరాను. రాజాంకి దగ్గరలో ఉన్నాను. త్రీ డేస్ నుండి అయితే ఇంటికైతే వెళ్ళట్లేదు. అసుని దిగబెట్టేసి ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చినప్పటికి పదిన్నర అలా అయితే అయిపోయింది. ఏడు గంటలకి ఇంకా విజయనగరంలో దింపేసి అక్కడ నుండి two and half hours Vizianagaram నుండి పాలకొండకి. మధ్యలో టిఫిన్ అయితే చేసేసాను. టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంటికి కాదు, షాప్కి వచ్చాను. మధ్యాహ్నానికి అయితే ఏం తీసుకురాలేదు, నిన్న కూడా ఏం తీసుకురాలేదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరిపోతున్నాం కాబట్టి బయట టిఫిన్ అయితే తెచ్చుకుంటాను. ఏదో ఒక టిఫిన్ అయితే బయట నుండి తీసుకొస్తాము. అంటే అవ్వక, వీలవ్వక, వీలైతే మాత్రం ఇంట్లోనే మ్యాక్సిమం తెచ్చుకుంటాము. వీలవ్వలేదు ఎందుకంటే ఉదయం మూడున్నరకే స్టార్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళ ఊర్లో. ఈరోజు ఈవెంట్ కూడా పర్లేదు వచ్చింది. నిన్న నైట్ కూడా ఈవెంట్ వచ్చిందనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. ఈవెంట్స్ వస్తే ఓకే, బాగానే ఉంటుంది, పర్లేదు. అలానే ఓవర్గా వచ్చిన బాధనే, అసలు హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి అసలుకి. కొంచెం లిమిటెడ్గా వస్తే హ్యాపీ అనమాట. ఇంకా ఈరోజు లంచ్కి అయితే వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. ఇంకా మరి తప్పలేదు, మరి ఇంటికి కూడా వెళ్ళట్లేదు కదా, సో అందుకే.
నాకు చాలా ఎక్కువైపోద్ది, కానీ వేస్ట్ చేయకూడదని తినాల్సి వస్తుంది. దీంతో ఇవి ఇచ్చాడు, మజ్జిగ ప్యాకెట్ అండ్ కర్రీ అనమాట. కర్రీ బంగాళదుంప కర్రీ. సో ఈ రెండు వేసుకొని ఫుల్గా తినేయడమే.